అంతర్వాహిని సరస్వతీ నది. Saraswati నది వేదాలలో వర్ణించబడిన ఓ పురాతనమైన నది. ఈ నది అసలు భారతదేశంలోనే లేదని వాదనలు ఉన్నాయి. అయితే Saraswati నది భూమిపై ప్రవహించిందనటానికి కొన్ని రుజువులు దొరికాయి. రండి అవేంటో చూద్దాం. 4000 బీసీలో Saraswati నది ఎండిపోవడం ప్రారంభమైందని, ఎండిపోయిన Saraswati నది తాలూకు చిత్రాలు మొదలగు వాటిని శాటిలైట్ స్పాట్ ద్వారా బయటపెట్టారు ఫ్రెంచ్ శాస్త్రవేత్త హెన్రీ నాల్ ఫ్రాంక్ఫోర్ట్. వీరి పరిశోధనల ప్రకారం ఋగ్వేదంలో ప్రస్తావించబడిన Saraswati నది దాదాపు 4000 ఏళ్ల క్రితం వరకు ఈ భూమిపై ప్రవహించిందన్నది కాదనలేని సత్యం. Saraswati నది uttarakhand రాష్ట్రంలోని గర్హాల్ ప్రాంతంలో హర్లిదున్ అనే గ్లాసియర్ వద్ద yamuna నదితో పాటు ఉద్భవించి uttarakhand, హర్యానా, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాల మీదుగా 1500 కిలోమీటర్లు ప్రయాణించి గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలిసేది అని రుజువైంది. yamuna, Saraswati నదులు కొద్ది దూరం సమాంతరంగా ప్రవహించిన తరువాత yamuna నది Saraswati నదిలో కలిసేది. యమునతో పాటు సట్లిజ్, హక్రా, షుగ్గర్ మొదలైన నదులు himalayas ల్లో జన్మించి కొద్ది దూరం ప్రవహించి Saraswati నదిలో కలిసేవి. పురాణాలు, ఆధునిక పరిశోధనలు ఈ రెండు విషయాల్ని ధృవపరుస్తున్నాయి. Saraswati నది ఎండిపోవడానికి కారణం భూమి యొక్క టెక్టోనిక్ ప్లేట్స్లో వచ్చిన మార్పులేనట. ఈ మార్పుల వల్ల ఆరావళి పర్వతాలు పైకి జరిగాయి. దీని ప్రభావంతో వాయువ్య భారతంలో నదీ ప్రవాహాల్లో తీవ్రమైన మార్పు వచ్చింది. ఈ కారణాల చేత Saraswati నది నీటి ప్రవాహం తగ్గుతూ వచ్చి కొంతకాలానికి భూమిపైన ప్రవహించకుండా భూమి అడుగు భాగంలో అంతర్వాహినిగా మారిపోయింది. ఋగ్వేదంలో Saraswati నది యొక్క వర్ణన కేవలం నది రూపంలోనే కాక చదువుల తల్లి వాణిగా వర్ణించబడింది. గంగా నదిలాగే ఈ నదీ తీరంలో అనేక తీర్థస్థలాలు విలసిల్లాయి. మహాభారతం, స్కందపురాణం, పద్మపురాణం, దేవీ భాగవతాలలో ఈ నది యొక్క వర్ణన ఉంటుంది. అదండి అంతర్వాహిని Saraswati నది యొక్క విశిష్టత. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటివి, ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక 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 అంశాలు మీ ముందుకు వస్తాయి. అవన్నీ చూడండి. ప్రపంచంలోని అనేక అద్భుతాల్ని తెలుసుకోండి. దాంతోపాటు మీ సలహాలు, సూచనలు కూడా మాకు అందించండి. అందిస్తారు కదా?